శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలోని అద్భుతాలను విందాం. వేప చెట్టుకు పాలుగారెను. ఇది మచిలీపట్నం హిందూ కాలేజీ వద్ద జరిగినది. ఆవు కడుపుతో ఉండంగా ఆవు కడుపులో మనిషి వలె దూడ కనిపించును. మక్కాలో పంది పుట్టి మహమ్మదీయులకు తగువు పెట్టెను. దానిని పట్టుకోబోగా కృష్ణా బ్యారేజీ దగ్గరకు వెళ్ళి మాయమయ్యెను. వేదాలు చదివే బ్రాహ్మణులు బానిసలుగా బ్రతికెదరు. ఉత్తములగు వైశ్యులు నశించెదరు. ఉత్తర దేశమున ఉత్తమ కోమటి మహాత్ముడై నిలిచెను. అతని కీర్తి ప్రపంచమున వ్యాపించెను. అంటే గాంధీ తాత. వెంపల చెట్టుకు నిచ్చెనలు వేసే మరగుజ్జులు పుట్టెదరు. కలికాలమందు దొంగస్వాములు పుట్టుకొచ్చేను. ఎర్రబోయిలు శ్వేతముఖులు భరతఖండమేలేరు. ఎర్రబోయలు అనగా ఫ్రెంచి వారు, శ్వేతముఖులు అనగా బ్రిటిష్ వారు. క్రీస్తుపూర్వం 1600 సంవత్సరమునందు మన దేశమునకు వచ్చి పాలించిరి. మహమ్మదీయుల మధ్య వైరము పుట్టి 7 ఏండ్లు ఆరక రగిలేను. 1980 నుంచి 1987 వరకు ఇరాన్ ఇరాకుల మధ్య యుద్ధము సంభవించింది. చుండూరులో సుడిగాలి పుట్టి కొందరు కొట్టుకు చచ్చేరు. అగ్రవర్ణాల వారు, హరిజనులు మధ్య చిన్న తగాదాగా మొదలై గ్రామంలో దారుణ హత్యాకాండలతో శ్మశానంగా మారింది. మనుజులతో మాయాశక్తి మాట్లాడును. అంటే గ్రామఫోన్లు, రేడియోలు, టెలిఫోన్లు అని అర్థం. జల ప్రవాహములచే 14 పట్టణములు నశించును. ముండమోపులు ముత్తైదువులయ్యెదరు. చేదుగుణములు గలవారు నశించెదరు. ముళ్లపాడు వద్ద మునులచే దోపిడీలకి వెళ్ళెదరు. నాలుగు వర్ణాల వారు అధర్మవర్తులుగా ఉండెదరు. కోటి దూపాటి యందు కొచ్చెర్ల కోటలో కోడి మూడు మాటలు మాటలాడెను. అప్పులు చేసి అబద్ధాలాడి బాకీలు ఎగగొట్టెదరు. అద్దంకి నాంచారమ్మ ముందుగా మాట్లాడేను. అందువల్ల జనులు నశించెదరు. గోలుకొండ పట్నం నుంచి ఇద్దరు బాలలు పట్నము నేలేరు. మహానంది మరుగున మహిమలు జనియించేను. ఎర్రచీమ ఏనుగు రూపమున కనిపించును. అదే నా రాకకి గుర్తు. మాయాశక్తి జనులతో మాట్లాడును. పంది గర్భమున ఏనుగు పిల్ల జనియించును. కోడి మనిషి వలె కూయును. జనగానపల్లెలో కాలజ్ఞాన పాతరపై వేప చెట్టుకి జాజిపూలు పూయును. మేకకి 5 శిరస్సులు గల మేకపోతు జనించును. కుంభకోణమందు గుడి కోల్పోవును. పట్టపగలు పిడుగులు వర్షించును. నిప్పులు వర్షించును. జనులు అమితముగా నశించెదరు. కంచికి పడమర గాండ్లవాని ఇంటిలో కామధేనువు జనించెను. కంచి కామాక్షి కన్నుల వెంట నీరు కారెను. అందుచేత జనులు నశించెను. నాలుగు.